హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మా ప్రాంతంలో సోల్ నుంచి తొక్కను ఎలా వేరు చేస్తారో చూపిస్తాను. ఇలా వేరు చేసే ముందు సోల్ని ఎండబెడతారు. ఈ పెద్ద రాయిలో అయితే ఎండబెట్టారు. సో అందుకనే మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెల్లిగా ఎలాగోలాగా రాయి పైకి అయితే ఎక్కేసాం. ఫ్రెండ్స్, ఈ సోల్ను మా ప్రాంతంలో సోలు, రాగులు అని పిలుస్తారు. అలాగే మా భాషలో అయితే మండిహ్ అని పిలుస్తారు. ఈ సోల్ని ఎండలో ఎందుకు ఎండబెడతారు అంటే అవి సరిగా ఎండకపోతే ఆ రాగుల యొక్క తొక్కలను వేరు చేయడం చాలా కష్టం. అందుకే ఎండబెడతారనమాట. మా ఊరు వ్యూ పాయింట్ అయితే చూడండి, చాలా బాగుంది కదా. వీడియోలో చూస్తున్నట్టు ఈ సోల్ను ముందుగా అయితే ఎండబెట్టిన వాటిని ఒక ముద్దగా పేర్చుకొని ఇలా కర్రలతో కొట్టి తొక్కను వేరు చేస్తారు. దీన్ని బాగా కొట్టిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది, మీరు చూడొచ్చు వీడియోలో. ఫ్రెండ్స్, మళ్ళీ దాన్ని అయితే ఇంకోసారి ఇలా చెక్క కర్రలతో కొడతారు. ఇలా కొట్టిన వాటిని గాలి వీస్తున్నప్పుడు ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ఒక చాటతో వీస్తారు. ఈ రాగుల నుంచి తొక్కలు వేరయ్యాక ఎలా వచ్చాయో చూడండి, ఎర్రగా కనిపిస్తున్నాయి కదా.